pawan kalyan గారు నాకు అతనిలో ఉన్న నిజాయితీ అనేది నచ్చిందండి. ముందు నేను మంచితనం ఉండబట్టే నరేంద్ర మోడీ గారికి రైట్ హ్యాండ్ లాగా అనిపించిందండి. ఢిల్లీ నుంచి గల్లీ దాకా pawan kalyan అనే వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి చాలా అవసరం అండి. ప్రస్తుతానికి ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాల గురించి మాట్లాడాలంటే pawan kalyan అనే వ్యక్తి చాలా అవసరం అండి. ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు pawan kalyan అనే వ్యక్తి, ఎందుకనంటే అతను అందరికీ సరిపోయే విధంగా ఇలా ఉందండి అవకాశం. అది
pawan kalyan పనితీరు విషయంలో ఎలా ఉంది?
బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది. అదండి.
అంటే మరి ఏమి చేస్తలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు కదా.
ఏమండి, రాజకీయాలు అనేది వ్యక్తిగతంగా విమర్శిస్తుంటారు. రాజకీయం ఫీల్డ్ అనేది అటువంటిదండి. ఎవరిని ఎవరిని ఉద్దేశించి మనం అనాల్సిన విషయం లేదండి. ఎవరిని ఏ మంత్రులైనా ఏ ఎమ్మెల్యే గారినైనా ఎవరిని అనే విధంగా ఏం లేదండి. అదే
డిప్యూటీ సీఎం గారి పనితీరులో ఇప్పుడు వరకు కూడా గ్రామాల్లో రోడ్లు, మంచినీటి సదుపాయాలు, గిరిజన ప్రాంతాల్లో కానీ మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాడు. ఎలా అనిపిస్తుంది ఇటువంటి కొత్త నిర్ణయాలు తీసుకోవడం?
వాస్తవంగా ఇలాంటి వ్యక్తి అవసరం అండి మన భారతదేశానికి కూడా. ఢిల్లీ నుంచి గల్లీ దాకా pawan kalyan అనే వ్యక్తి ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి చాలా అవసరం అండి. అదండి.
pawan kalyan గారు మోడీ గారికి రైట్ హ్యాండ్ అయిపోయారా? ప్రతిసారి కూడా మోడీ గారి దగ్గర ఈయనకి ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుందని అన్నారు. మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అతను pawan kalyan గారు అనే మంచితనం ఉండబట్టే నరేంద్ర మోడీ గారికి రైట్ హ్యాండ్ లాగా అనిపించిందండి. ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రాల్లో ఉండటం మంచిదని మోడీ గారికి అలా అనిపించిందండి pawan kalyan గారి మీద.
ఇప్పుడు రీసెంట్ గా pawan kalyan గారి సినిమా గురించి థియేటర్ల బంధు అనే కార్యక్రమం తీసుకొస్తున్నారు. అదంతా కూడా కుట్ర అని చెప్పి మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, వాస్తవంగా చెబుతున్నాను, కొన్ని థియేటర్లో ఇప్పుడు ఏంటంటే కొన్ని వాళ్ళ ఆలోచనలు ఏంటంటే గిట్టుబాటు అవ్వట్లేదని వాళ్ళు చెబుతున్నారు థియేటర్లు. కాకపోతే ఏంటంటే ఇది కొన్ని ఏవో జరుగుతుంటే సంథింగ్ దాన్ని సవరణ చేసుకుంటే pawan kalyan గారు దాని గురించి ఆ స్టాఫ్ని దానికి సంబంధించిన వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఏదన్నా సవరణ మాట్లాడుకుంటే సరిపోద్దండి. అది వ్యక్తిగతంగా విమర్శించుకోవటం మంచిది కాదండి.
ఇప్పుడు ఆ థియేటర్ల బంధు అనే కార్యక్రమం కుట్రలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజమండ్రి నేతను కూడా సస్పెండ్ చేశారు, అత్తి సత్యనారాయణ అనే వ్యక్తిని. అంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ని పార్టీలో తీసేశారు. అంటే తప్పు చేస్తే pawan kalyan ఎవరైనా తీసేస్తాడని అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అంటారా?
అంటే pawan kalyan గారి ఉద్దేశం ఏంటంటే మామూలుగా గ్రామం కాడ నుంచి రాష్ట్రం దాకా ఎవరైనా నిజాయితీగా పనిచేయాలనేది అతని కోరిక అండి, pawan kalyan గారి కోరిక అదండి.
pawan kalyan గారి గురించి, ఆయన విధి విధానాల గురించి, పనితనం గురించి మీరు ఏం చెప్తారు ఒక మాటలో?
pawan kalyan గారు నాకు అతనిలో ఉన్న నిజాయితీ అనేది నచ్చిందండి. ముందు నేను విలేజ్లో వచ్చేసరికి ఎవరైనా ఒక సంథింగ్ ఏదైనా జరుగుతుందనుకో దాన్ని విమర్శించే విధానంగా pawan kalyan గారు మాట్లాడతారు.
రైట్.